పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రావిన్స్లో అతిపెద్దది బలూచిస్తాన్ ప్రావిన్స్. ఈ బలూచిస్తాన్లో గత కొన్ని దశాబ్దాలుగా పోరాటం జరుగుతోంది. గడిచిన 3 సంవత్సరాల్లో ఈ పోరాటం మరింత ఉధృతమైంది. తాజాగా జరిగినటువంటి దాడులు చూస్తే గనక కేవలం 4 రోజుల్లో 70 దాడులు జరిగాయి. 4 జిల్లాల్లో, పంజ్గూర్, అలాగే సురాబ్, కెచ్, అలాగే మరొక జిల్లాలో కూడా చాలా చోట్ల అటాక్స్ జరిగాయి. ఈ అటాక్స్, ఈ దాడులు మేమే చేశామని చెప్పి బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ ప్రకటించుకుంది. మా పోరాటంలో ఒక కొత్త శకం ప్రారంభమైంది. ఇది ఒక లార్జ్ స్కేల్ వార్ చేయబోతున్నాం. ఇది మా యొక్క శక్తిని తక్కువగా అంచనా వేస్తోంది pakistan ఆర్మీ కానీ లేకపోతే pakistan ప్రభుత్వం కానీ. మా దెబ్బ ఏంటో రుచి చూపిస్తాం, ఇప్పటికే ఆ ప్రయత్నం మొదలుపెట్టామని చెప్పి బిఎల్ఎఫ్ ప్రకటించింది. అయితే ఎంతమంది చనిపోయారు, ఏ స్థాయిలో క్యాజువాలిటీస్ జరిగాయి, ఏ స్థాయిలో పోలీస్ చెక్ పోస్టులు ధ్వంసం అయ్యాయి, ఇవన్నీ కూడా ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఈ అంశానికి సంబంధించి బ్రీఫ్గా సమాచారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
బలూచిస్తాన్ గురించి మనం చాలా వీడియోస్ చేశాము. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి అటాక్ చూస్తే ఎక్కువగా మనం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ ట్రైన్ హైజాక్ చేసింది కూడా బిఎల్ఏనే, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. బట్ రీసెంట్గా జరిగినటువంటి ఈ 4 రోజుల్లో జరిగినటువంటి ఈ 70 దాడులు కూడా బిఎల్ఎఫ్ చేశామని చెప్పి క్లెయిమ్ చేసుకుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్. మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్? ఏ మేరకు pakistan ఆర్మీకి లేదా పోలీస్ చెక్ పాయింట్స్కి ఏ మేరకు నష్టం జరిగి ఉండొచ్చు?
రాజుగారు, ఇక్కడ మనకి బలూచిస్తాన్ లో కూడా వివిధ గ్రూపులు ఉన్నాయండి అక్కడ. కానీ వాళ్ళ ఆబ్జెక్టివ్లు అయితే ఒకటే, ఏంటంటే వాళ్ళకి ఈ pakistan ఈ డిక్టేటర్ వాళ్ళ అణిచివేతల నుంచి వీళ్ళ రిసోర్స్ ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి స్వాతంత్రం కావాలి, బలూచిస్తాన్ సపరేట్ దేశం అవ్వాలి అనేది మాత్రం వాళ్ళ shared objective. Balochistan liberation army వాళ్ళు ఏంటంటే హై ప్రొఫైల్ అటాక్, అంటే మనం ఈ ట్రైన్ హైజాక్ చేయడము, అట్లాగే లేకపోతే ఈ సిపెక్ మీద పనిచేస్తున్న వాళ్ళ మీద అటాక్ చేయడము, లేకపోతే అలాగే గవర్నమెంట్ సంస్థల మీద అటాక్ చేయడం అలా ఉంటుంది. అయితే బిఎల్ఎఫ్ వాళ్ళది ఏంటంటే వాళ్ళది ఎక్కువ గొరిల్లా వార్ఫేర్ ఉంటుంది, కొన్ని కొన్ని స్పెసిఫిక్ టార్గెటెడ్ గా అటాక్లు ఉంటుంది అనమాట. అయితే వీళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందా అంటే మనకి అంతగా పెద్దగా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. కానీ వీళ్ళ ఫోకస్ ఏరియాలు డిఫరెంట్ కాబట్టి వీళ్ళ కాన్ఫ్లిక్ట్స్ అయితే ఏం లేదు వాళ్ళిద్దరి మధ్య. అందు గురించి ఏంటంటే ఇద్దరు గ్రూపు, ఈ రెండు గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ pakistan వాడి స్ట్రాటజిక్ పొజిషన్ ఏదైతే ఉందో దాన్ని పెద్దగా దెబ్బ కొడుతున్నారు. సో అందు గురించి ఏంటంటే ఇది కూడా కాకుండా ఇంకోటి ఏంటంటే అలయన్స్ ఈ మధ్య ఒకటి బ్రాస్ అని ఒకటి వచ్చింది. అంటే ఇవి అన్ని గ్రూపులు అన్నిటి తీసుకొచ్చి ఒక యూనిఫైడ్ అటాక్ చేద్దాము అనే ఒకటి ఉంది. అయితే మీరు చెప్పినట్టు ఈ ఇప్పుడు ఆపరేషన్ బామ్ అనేది ఏదైతే చెప్పారో అది ఏంటంటే, ఆపరేషన్ బామ్ అనేది బలూచిస్తాన్లో బామ్ అంటే తెల్లవారు జాము, అంటే మనకి అంటే కొత్త నూతన మొత్తం మనకు వస్తుంది అంటే ఒక ఆశాజనకంగా మేము వస్తున్నాం, మాకు వస్తుంది ఇండిపెండెన్స్ అని ఒక సింబాలిక్ గా వాళ్ళు దాన్ని ఆపరేషన్ బామ్ అని పెట్టారండి.
అవును అవును అవును
అయితే ఇది ఏంటంటే ఒక్కటేసారి 70 నుంచి 84 అటాకులు చేశారు. అది కూడా జస్ట్ జూలై 8, 9, 10, 11, 3-4 రోజుల్లో ఎక్స్టెన్సివ్ అటాక్ చేశారు ఇది.
అవును.
సో ఇంకా ఇది ఎక్కడ చేశారంటే ఒక వైడ్ ఏరియా ఉంటుంది, అంటే మక్రాన్ కోస్టల్ బెల్ట్ అంటారు. మక్రాన్ కోస్టల్ బెల్ట్ అంటే అండి, మనకి బలూచిస్తాన్లోనే చూసుకుంటే మ్యాప్లో చూసుకుంటే ఈ coastal belt Gulf of Oman, లేకపోతే కొంచెం ఇరాన్కి, ఇక్కడ pakistan కి, అక్కడ కొండలు ఉండే ప్రాంతంలో అక్కడ చేశారనమాట ఈ అటాక్. సో దీన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడుండే జిల్లాలు ఏవైతే ఉన్నాయో పంజ్గూర్, సురాబ్, కేష్, కెరాన్, మక్రాన్, రేష్ఖాన్, కోల్వా, సరావాన్, జలావాన్, బేలా, కచ్చి, ఇవన్నిటి మీద ఆధిపత్యం తెచ్చుకోవడానికి చేశారు ఇది. అయితే ఇక్కడ వీళ్ళు అటాక్లు చేసింది ఏంటంటే డైరెక్ట్ pakistan ఆర్మీ మీద, అక్కడ బార్డర్ వాళ్ళ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిలిటరీ బేసెస్ మీద డైరెక్ట్గా అటాక్ చేశారు. అదొకటి. ఇంకోటి, ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు అని చెప్పుకుంటున్న ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో, మిలిటరీ ఇంటెలిజెన్స్, దాన్ని ఎంఐ అంటారు, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ, వాళ్ళ మీద కూడా అటాకులు జరిగాయి. అలాగే దగ్గర దగ్గర ఒక 40, ఒక 24 ట్రక్కులు లేకపోతే గ్యాస్ ట్యాంకర్లను కూడా బ్లాస్ట్ చేసేసారు. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే అక్కడ ఉండే మొబైల్ కమ్యూనికేషన్ లో 7 మొబైల్ టవర్లను కూడా ధ్వంసం చేశారు. సో అలా వస్తున్న డ్రోన్స్ కానీ అక్కడ ఉన్న హెలికాప్టర్లు వాటిలన్నిటి మీద అటాక్ చేశారండి. సో ఇక్కడ యూజ్ చేసిన టాక్టిక్లు ఏంటంటే ఐఈడి బ్లాస్ట్లు, లేకపోతే గొరిల్లా వార్ఫేర్లు, లేకపోతే కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటూ స్ట్రైకులు చేయడము, చిన్న అటాక్ సింగిల్ గా చేయడం పెద్ద ఇంపాక్ట్ ఉండేది. అంటే ఎక్కువ మంది కాదు, కొంతమంది పెద్ద ఇంపాక్ట్ చేయడం అనమాట. అటువంటి అటాక్లు చేశారు. ఇంకా నెంబర్స్ అంటారా, నెంబర్స్ ఎన్ని ఉన్నాయి అంటే తెలియదు. ఎందుకంటే వీళ్ళు అక్కడ మీడియా ఎటు ఇన్ఫర్మేషన్ రాకపోవడం ఏంటంటే వీళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే మేము ఒక 50 మంది పాకిస్తానీ ఆర్మీలో ఉండే వాళ్ళని మేము చంపేశాము, అక్కడ ఉండే జవాన్లు చంపేశాము అంటున్నారు.
ఆర్మీ.
సో pakistan వాడు కూడా ఎక్కడ ఏ మాటలు చెప్పట్లేదు. వాడు ఎప్పుడు ఓడిపోయినా సరే మేము గెలిచామని చెప్పుకుంటారు. వాడు ఫెయిల్డ్ ఆర్మీ వాడైనా సరే వాడిని ఫీల్డ్ మార్షల్ అంటున్నారు. సో అందుగురించి వాడు pakistan వాడి మాటలు ఎంతకి మనం నమ్మలేము.
అవును
సో అందు గురించి చూడాల్సింది ఏంటంటే, కానీ ఇక్కడ ఏంటి ముఖ్యంగా ఏంటంటే రాజుగారు, జియో పొలిటికల్ కంటెక్స్ట్ లో చూసుకోవాలి మనం. ఎందుకంటే ఈ బలూచిస్తాన్ ప్రాంతంలో ఇదేంటంటే గ్వాదర్ పోర్ట్ దగ్గర ఎక్కడైతే ఈ China Pakistan economic corridor CPEC అంటారో అక్కడ వీళ్ళ ట్యాంకర్ల మీద ఇవి చేయడంతో చైనా వాడికి కూడా భయం పట్టుకుంది. అది కాకుండా pakistan వాడు ఇంకో డబుల్ గేమ్ ఆడాడు. వాడు ఏం చేశాడు, ఇరాన్ మీద అటాక్ చేయడానికి ఆ బేస్లని వీడికి యుఎస్తో వాడికి వాడుకోవడానికి ఇచ్చాడు, ఎయిర్ బేస్లని. అంటే అక్కడ చైనా వాడికి దెబ్బ, వాడితో డబుల్ గేమ్ ఆడుతున్నాడు. చైనా ఇరాన్ నుంచి మొత్తం 90% ఆయిల్ తీసుకుని చైనా వాడికి నమ్మక ద్రోహం చేశాడు. ఇవన్నీ చేశాడు కాబట్టి ఏంటంటే అక్కడ బలూచిస్తాన్లో టాక్టికల్లీ ఇరాన్ వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం చాలా ఉంది. సో అది మనం చూడాల్సింది ఏంటంటే రాజుగారు, ఇంకా అన్రెస్ట్ అయ్యి pakistan వాడు ఎవడైతే మళ్ళీ asim munir యుఎస్కి వెళ్ళాడో వాడు చైనా వాడు కూడా ఇప్పుడు వాడు బ్యాక్ స్టెప్ వేస్తున్నాడు. వాడికి ఎక్కువ సపోర్ట్ చేయకపోవడము, ఇన్ని బిలియన్ డాలర్లు సిపెక్ రోడ్డు మీద వృధా అయిపోయినట్టే, బూడిదలో పోసిన పన్నీర్ అయింది వాడికి.
అవును.
మనకి భారతదేశంలో చూసుకోవాల్సింది ఏంటంటే మన మోదీ గారు 2016లో ఏంటంటే ఇండిపెండెన్స్ డే స్పీచ్లో డైరెక్ట్గా చెప్పారు వారు, ఇక్కడ హ్యూమన్ రైట్స్ అబ్యూజ్ అవుతుంది ఇక్కడ బలూచిస్తాన్లో అని వారు చెప్పారు. సో అందు గురించి మనం ప్రత్యక్షంగా మనం ఎప్పుడు ఎటువంటి సపోర్ట్ చేయలేదు, కానీ దౌత్యపరంగా అక్కడ హ్యూమన్ రైట్స్ వైలేషన్ జరుగుతుందని మనం అన్ని చోట్ల వీలైన అన్ని చోట్ల మనం దాన్ని హైలైట్ చేస్తూ వచ్చామండి. సో అందు గురించి ఏంటంటే ఇవి చూసుకోవాల్సింది ఏంటంటే ఇంకా జరుగుతుంది ఈ ఆపరేషన్ బాంబ్ లాంటివి ఇంకా చాలా జరుగుతుంది. చైనా వాడు ఇంకా పెద్దగా ఇన్వెస్ట్ చేయకపోవచ్చు ఇంకా. అలాగే ఈ రూట్ ఏంటంటే ఈ pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఈ ఏవైతే ఉంటుందో వాడు ఎక్కువ వెళ్ళకపోవడము, దాంట్లో ఇన్వాల్వ్ కాకపోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాంతం బలూచిస్తాన్ ప్రాంతము ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్కి దగ్గర అవుతుంది, ఇరాన్కి దగ్గర అవుతుంది. ఈ బిఎల్ఎఫ్ వాళ్ళకి ఏంటంటే అన్ని చోట్ల నుంచి pakistan వాడికి, ఎందుకంటే 40% భూభాగము బలూచిస్తానే.
అవును.
అందు గురించి వీడు ఎక్కడికి వెళ్ళి అటాక్ చేయగలుగుతాడు, ఎంతమందిని కొట్టగలుగుతాడు, అది ఒక వాడికి తలనొప్పిగా అయ్యింది.
టోటల్.
ఇంకోటి ఇటువంటి అటాకులు చేయడం ద్వారా మొత్తం ఇంటర్నేషనల్ ఫోకస్ అంతా బలూచిస్తాన్ మీద వస్తుంది. అక్కడ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏం హ్యూమన్ రైట్స్ వైలేషన్ అవుతోంది, దీన్నే భారత్ కూడా హైలైట్ చేస్తుంది అన్ని చోట్ల.
అవును,
సో అది ఏంటంటే pakistan వాడికి ఏవేవైతే ఉన్నాయో మొత్తం వాడి డిఫెన్స్ లో లోపాలు ఏవైతే ఉన్నాయో అన్ని బయటపడుతున్నాయి రాజుగారు.
కరెక్ట్. మీరు చెప్పినట్టుగా సుమారు 44-43% ఉంటుంది pakistan మొత్తం భూభాగంలో. బలూచిస్తాన్ ప్రావిన్స్ ఒక్కటే 43 to 44, అంటే సగానికి సగం సుమారుగా pakistan balochistan కనుక విడిపోతే పాకిస్తాన్లో సగం పోయినట్టే లెక్క. అండ్ కానీ జనాభా తక్కువ.
అవును,
జనాభా తక్కువ, విస్తీర్ణం ఎక్కువ, అక్కడ రిసోర్సెస్ కూడా, న్యాచురల్ రిసోర్సెస్ కూడా ఎక్కువ.
కరెక్ట్.
ఆ ప్రజల ఆగ్రహానికి కూడా కారణం అదే, పట్టించుకోకుండా చైనాకి దారబోసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో దీని కారణంగానే దశాబ్దాలుగా ఉద్యమం జరుగుతుంది. గడిచిన సంవత్సర కాలం నుంచి చాలా ఇంకా తీవ్రతరమైంది. ఒక దశలో ఒక యాక్టివిస్టు మేము ప్రకటించేసుకున్నాం లిబరేషన్ కూడా ప్రకటించేశాడు. కాకపోతే దానికి ఇంకా చాలా ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఏంటిది మరికొన్ని సంవత్సరాలు ఇలా జరిగేటువంటి అవకాశమే ఉంటుందా, లేకపోతే ఏమైనా రాబోయే సంవత్సరం 2-3 సంవత్సరాల్లో ఏదైనా దీనికి ఒక ముగింపు, ఆఫ్ఘనిస్తాన్ లాగా pakistan నుంచి వేరైపోయేటువంటి అవకాశం ఉంటుందా?
అంటే దీనికి లింక్ అంతా ఎక్కడ ఉంటుందంటే రాజుగారు, డీప్ స్టేట్ ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి.
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే మనకి ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని వాళ్ళు యుఎస్ వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గా డిక్లేర్ చేశారు. సో ఇప్పుడు మరి ఎలా ఉంటుంది డీప్ స్టేట్ వాడు? ఎందుకంటే ఇప్పుడే సిరియాలో దాని మీద ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కాదు, దాని మీద ఉంచిన శాంక్షన్లు ఎత్తేస్తున్నామని చెప్పారు. అలాగే ఒకవేళ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మీద ఎత్తేసారనుకోండి, నేను అనుకోవడం అది ఇప్పట్లో కాదు అది. ఎందుకంటే pakistan వాడు asim munir ఏంటంటే ఎవడు ఎక్కువ ఇస్తే వాడి దగ్గర వెళ్ళి వాడితో సంసారం చేస్తున్నాడు. ఒక పక్కన యుఎస్, ఇంకో పక్కన చైనా అంటున్నాడు. సో అందు గురించి నేను అనుకోవడం ఏంటంటే ఇది ఇంకా కొన్నాళ్ళు ఇలాగే నానుతూ ఉంటుంది. కానీ ఎప్పుడో ఒకప్పుడు ఇది చాలా పెద్ద విడిపోయే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుందండి.
బ్లాస్ట్ అవుతుంది. ఆల్ రైట్ ప్రసాద్ గారు, చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది. మీరు అన్నట్టుగా డీప్ స్టేట్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. వాళ్ళ అవసరానికి అనుగుణంగా pakistan ఉపయోగించుకుంటున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్తే ఇక్కడ అదే జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పోరాటం మాత్రం మరింత తీవ్రమైనటువంటి అవకాశం కనిపిస్తుంది. చూద్దాం, we have to wait and see. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
ఓకేనండి, నమస్తే.
నమస్తే. మరి బలూచిస్తాన్లో పోరాటం రోజు రోజుకి ఉధృతమవుతోంది. ఒక పక్క బిఎల్ఎఫ్ బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్, అలాగే మరో పక్క బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రోజు రోజుకు ఒకరితో ఒకరు పోటీ పడి మరీ ఆ ప్రావిన్స్లో దాడులు చేస్తున్నారు. pakistan చాలా వరకు ప్రాంతాలపై పట్టు కోల్పోయింది. మ్యాక్సిమం నియంత్రించే ప్రయత్నం చేస్తుంది, కానీ పాకిస్తాన్కి తలకు మించినటువంటి భారంలా కనిపిస్తోంది బలూచిస్తాన్లో వీళ్ళని కంట్రోల్ చేయడం. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.